వెల్కమ్ టు టీవీ న్యూస్ నిజం నిప్పు లాంటిది వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరావు అని నినాదం తీసుకొచ్చారు అని వారు మాట్లాడడం జరిగినది ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ట్రెజరర్ పెన్షనర్ సభ్యులు మరియు ట్రెజరర్ ఆఫీసర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది बोलो स्वतंत्र माता के बोलो स्वतंत्र माता के बोलो स्वतंत्र भारत के बोलो स्वतंत्र भारत के सुभाष चंद्र बोस के महात्मा गांधी के सरदार वल्लभ भाई पटेल के आलू सीतारामराज के बोलो स्वतंत्र भारत के స్వతంత్రోత్సవం జరిగింది వాళ్ళ పిల్లలపై కేవలం కేతం వేయండి అని ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం ప్రపంచ రాజకీయ వేదశన కలిపి క్రాంతి సంగ్రామంలో భారత స్వాతంత్ర సంగ్రామం దశలో పనిచేసేటువంటి ఆలోచన ధోరణిలో మాట్లాడడం వల్ల కానీ ఇలాంటి అనేక అనేక అంశాలు జరిగినాయి మనందరము మన మనసును ప్రయత్నం చేసుకొని మనం భారీ మన భారీ అంటే మన ఇంట్లో మన పిల్లలకైనా మన స్కూర్తి వాళ్ళకే ఆ తరం మారుతూ పోతుంది అలాగా ఈ మూడు పతాకమే కాదు మనం అందరము కలిసిమెలిసి ఐక్యతతోనే సాధించాం ఐక్యతే మన బలం వంద ఏంటి గౌరవనీయులైన మెన్షనర్స్ కి నాటు సహోద్యోగులు అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ రోజు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రెండు రోజులు మాత్రం జాతీయ భావం అనేది దేశం మొత్తం ఉప్పొంగుతుంది అందులో ఆగస్టు ఫిఫ్టీన్త్ ఒకటి రెండు జనవరి ట్వంటీ సిక్స్త్ ఈ రెండు రోజుల్లో కూడా దేశం మొత్తం జాతీయ భావం అనేది ఉప్పొంగుతూ ఉంటుంది ఇంకో రెండు రోజుల్లో కూడా వీటితో పాటు ఇంకో రెండు రోజుల్లో కూడా జాతీయ భావం అనేది ఉప్పొంగుతుంది ఒకటి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి గెలిచినప్పుడు రెండోది ఇండియన్ క్రికెట్ టీం పాకిస్తాన్ మీద అంబరాలు చేసుకుంటూ ఉంటారు ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనకి స్వతంత్రం పూర్వం ఎలా ఉండేది స్వతంత్రం తర్వాత భారతదేశం ఎలా ఉందనేది గుర్తుంచుకోవాల్సిన గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది బ్రిటిష్ వారు మన దేశానికి వర్తక వాణిజ్య కోసం వచ్చారు పదహారు వందల సంవత్సరంలో వర్తక వాణిజ్యానికి వచ్చి వాళ్ళకి పరిస్థితులు అనుకూలించబట్టి లోకలు రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి రాజులను ఓడించి వాళ్ళ యొక్క అనుకూలంగా వర్తక వ్యాపారాన్ని నిర్వహించుకోసాగారు వీళ్ళ ఆధిపత్యానికి నిదానంగా భారతదేశంలో ఒక తిరుగుబాటు అనేది మొ మొదలైంది పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వతంత్ర సంగ్రామం జరిగింది ఈ సంగ్రామంతో మా భారతదేశ ప్రజల్లో అనేది ఒక చైతన్యం వచ్చింది బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఇది గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం డైరెక్ట్గా ఈస్ట్ ఇండియా కంపెనీని తీసేసి వాళ్ళే వైస్రాయ్ ద్వారా పరిపాలన సాగించడం మొదలుపెట్టారు పంత పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి చిన్న చిన్న ఉద్యమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఈ చిన్న చిన్న ఉద్యమాల వల్ల మనం స్వతంత్రం సాధించలేము మనం అందరం ఒక ప్లాట్ఫామ్ మీద వస్తే గనక ఈ స్వతంత్రాన్ని సాధించగలం అని చెప్పేసి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జాతీయ కాంగ్రెస్ని స్థాపించారు ఈ జాతీయ కాంగ్రెస్లో కూడా రెండు గ్రూపులుగా డివైడ్ అయ్యారు ఒక గ్రూప్ మితవాదులు రెండో గ్రూప్ అతివాదులు మితవాదులు మా బ్రిటిష్ సామ్రాజ్యానికి అనుకూలంగా నడుచుకుంటూ వాళ్ళ ద్వారా పరిపాలన నేర్చుకుని స్వాతంత్ర సాధమని వాళ్ళు భావించారు అలాగే అతివాదులు వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ స్వతంత్రం సాధించాలని వాళ్ళు భావించారు వీళ్ళతో పాటు పంతొమ్మిది వందల ఐదులో రెవల్యూషనరీ గ్రూప్ భగత్ సింగ్ అజాత్ వీళ్ళ ఆధ్వర్యంలో రెవల్యూషనరీ గ్రూప్ వచ్చింది రాజుగురు ఆధ్వర్యంలో రెవల్యూషనరీ గ్రూప్ వచ్చింది వీళ్ళు ఆయుధాలు చేపట్టడం ద్వారా భారతదేశానికి స్వతంత్రం సాధించవచ్చు అని వాళ్ళు భావించారు పంతొమ్మిది వందల ఇరవై నుంచి మహాత్మాగాంధీ సారథ్యంలో నాన్ వైలెంట్ నాన్ కోఆపరేషన్ మూమెంట్ ద్వారా స్వతంత్రం సాధించాలని ఉద్యమాలు జరిగినాయి ఇవన్నీ కూడా డిఫరెంట్ వేస్లో ఉద్యమాలు జరిగినప్పటికీ స్వతంత్రమే వాళ్ళ ప్రథమ ప్రాధాన్యత అన్ని అన్ని గ్రూపుల్ని అన్ని వర్గాలను కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది గౌరవించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది స్వతంత్ర సమరయోధుల్లో స్వతంత్ర సమరయోధులు వీళ్ళ త్యాగాల ఫలితంగానే ఈరోజు స్వతంత్ర ఫలాలు మనం అనుభవిస్తూ ఉన్నాము ఈరోజు స్వతంత్ర సమరయోధులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏమో ఎంతైనా ఉంది దాదాపు నవరోజీ బాలగంగాధర్ తిలక్ సర్దార్ వల్లభాయ్ పటేల్ లాలా లజపతి రాయ్ భగత్ సింగ్ మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చంద చంద సుభాష్ చంద్రబోస్ ఇలాంటి గొప్ప మహనీయుల్ని మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది వాళ్ళ త్యాగాల ఫలితాల ఫలితంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేను మనకు స్వాతంత్రం వచ్చింది స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎలా ఉండాలి దాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే దాని గురించి చాలా చర్చలు జరిగినాయి దానికి షార్ట్ టర్మ్ ప్లాన్స్ మిడ్ టర్మ్ ప్లాన్సా లాంగ్ టర్మ్ ప్లాన్స్ అవలంబిస్తే బాగుంటుందని చెప్పేసి మన నా జాతీయ నాయకులందరూ కలిసి ఆలోచించారు మిడ్ టర్మ్ ప్లాన్స్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నిర్వహించ అవలంబించారు ఈ ఫైవ్ ఇయర్ ప్లాన్స్లో ఒక్కొక్క ప్లాన్లో ఒక్కొక్క రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు మొదటగా పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు తర్వాత ఆర్థిక తర్వాత అగ్రికల్చర్కి ప్రాధాన్యత ఇచ్చారు తర్వాత సేవల రంగానికి ప్రాధాన్యత ఇచ్చి ఒక్కొక్క రంగాన్ని డెవలప్ చేశారు ఈరోజు భా భారతదేశాన్ని తీసుకుంటే ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది భారతదేశం అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందుతూ ఉంది సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో తీసుకున్న స్పేస్లో తీసుకున్న తర్వాత సాఫ్ట్వేర్లో తీసుకున్నా కానీ హెల్త్ పరంగా తీసుకున్నా కానీ ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా కానీ అన్ని రంగాల్లోనూ కూడా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందింది కొన్ని రంగాల్లో చెందుతూ ఉంది మన దేశంలో దాదాపు అయిన స్వతంత్ర స్వతంత్రానికి పూర్వం ఒక మాట అన్నారు మన ఆర్థిక మన సంపదని బ్రిటిష్ వారు ఎలా దోపిడీ చేస్తున్నారు అనేది డ్రైన్ థియరీని ప్రతిపాదించారు ఆ డ్రైన్ థీరీ ప్రకారము మన సంపద అంతా బ్రిటిష్ వాళ్ళు దోసుకెళ్తున్నారని నిరూపించారు ఇప్పుడు అలాగే మన మన తెలుగు గల సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అందరూ కూడా విదేశాల్లో స్థిరపడి అప్పుడు బ్రెయిన్ బ్రెయిన్ డ్రెయిన్ జరుగుతూ ఉంది ఆడ దేశాలు డెవలప్ కావడానికి మన దేశం డెవలప్ కావడానికి కూడా ఈ బ్రెయిన్ డ్రెయిన్ జరుగుతుంది దీని ఇది ఒక్కటే మనకి తెలుస్తూ ఉంది మన దేశం ఎంతగా డెవలప్ అయింది అనేది మన యొక్క మన యొక్క భారతీయుల యొక్క ప్రాధాన్యత ఇంపాక్ట్ ఎంత ఉందనేది అమెరికా అధ్యక్షుడు మేక్ అమెరికా గ్రేట్ అమెరికా ఎగైన్ అనే స్టేజ్కి తీసుకెళ్ళింది అంటే భారతీయులు అన్ని దేశాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా అంత డామినేషన్ చూపిస్తూ ఉన్నారు దానికి మనం చాలా గర్వపడవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు భారత అభివృద్ధి చెందుతుంది అనడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు భారతదేశంలో ప్రపంచంలో భారతదేశం యొక్క ప్రాధాన్యత అంతగా సంతరించుకుని ఉంది మన వంతు కూడా భారతదేశ ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం కాకుండా మన వంతు కూడా మన సహాయ సహకారాలు అందిస్తూ భారతదేశానికి అభివృద్ధి చెందడానికి ఇంకా మనం తోడ్పాటును అందించాలని అందరూ కోరుకుంటూ మీ నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను అందరికీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు జై హింద్ புது சார் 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 நாயக ஜெய பாரத ஜல் விதா சிந்த விந்தி ஆச்சல ஜலவித ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ నిజం నిప్పు లాంటిది